ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను లెమన్ పులిహోర చేస్తున్నాను. ఈ యొక్క లెమన్ పులిహోర ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు, మనము టెంపుల్లో ప్రసాదం పెట్టినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కదా, అలా టెంపుల్లో చేసినట్టుగా మనము నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవచ్చు ఏంటనే చూసేద్దాము. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనము పులిహోర చేసుకోవాలంటే ముందుగా ఏంటంటే అన్నాన్ని వండి పెట్టేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు మనము కొంచెం పొడి పొడిగా వండుకోవాలి, అప్పుడే పులిహోర అంటే మంచి టేస్ట్ వస్తుంది. జనరల్గా మనం పులిహోర చేసినప్పుడు ఏంటి, ఒకటి రైస్ తీసుకున్నట్లయితే రెండు కప్పుల వాటర్ తీసుకుంటాం కదా, ఇంకా రెండు కప్పులు కాకుండా కొంచెం తక్కువ వాటర్ తీసుకోవాలి. తీసుకొని అన్నాన్ని మంచిగా చేసుకోవాలి. అయితే అన్నం చేసుకునే ముందు ఒక అర్ధగంట సేపు బియ్యం నానబెట్టేసుకొని అన్నం చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్లేట్లోకి మార్చేసుకొని అన్నాన్ని చల్లారబెట్టేసుకోవాలి. అక్కడ అన్నం చల్లారుతూ ఉంటుంది. ఆ లోపల మనము పోపు అయితే వేసుకోవాలి. పోపు కోసం ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకుని తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా వేగాలి, అవి చిటపట్లాడుతూ దానిపైన ఉన్నటువంటి పొట్టు ఏమంటే పగిలిపో. అప్పుడు మన దాంట్లో కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోరకి మంచి కమ్మని టేస్ట్ వస్తుంది. తర్వాత తర్వాత ప్రసాదం కాకపోతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ప్రసాదం అయితే మాత్రం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంటే వేసుకోవద్దు. ఒకవేళ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే అది పచ్చి వాసన పోయేంతవరకు వేయించేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇవి రెండు కూడా పచ్చి వాసన పోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఉప్పు కావాలంటే తాలింపులో వేసుకోవచ్చు, లేదు అంటే మనము అన్నం వండుకొని చల్లార పెట్టుకున్నాం కదా, నిమ్మకాయ పిండుకునేటప్పుడైనా వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ మనకి కరివేపాకు ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు పసుపు కూడా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ పచ్చి వాసన పోయినాయి. తర్వాత స్టవ్ అనేటువంటి బంద్ చేసుకోవాలి. ఇంగువ అయితే మనకి ఫైనల్గా వేసుకోవాలి. ఇదైతే మనకి పొడి ఇంగువ అనమాట, పౌడర్ పౌడర్ ఉంటుంది కదా అది. లేదు అంటే ముద్ద ఇంగువ తీసుకున్నా కానీ మనం ఏంటంటే దాన్ని కొంచెం వేడి చేసేసి దంచేసి ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత తాలింపు పెట్టేసుకున్నాం కదా, తర్వాత అన్నాన్ని ఆల్రెడీ మనము చల్లార పెట్టేసుకుని ఇట్లా ప్లేట్లో వేసేసి పెట్టేసుకున్నాను. ఈ యొక్క చల్లార పెట్టుకున్నటువంటి ప్లేట్ అన్నంలో మనం తయారు చేసుకున్నటువంటి పోపు ఉంది కదా, ఆ యొక్క పోపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ లోపల మనం ఏంటంటే ఇది కలిపేసుకునే లోపలే <clears throat> మనము నిమ్మకాయలు అయితే పిండి పెట్టేసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజు నిమ్మకాయలు అనుకోండి రెండు తీసుకోవాలి. తీసుకుని నిమ్మకాయలు అనేటువంటి జ్యూస్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నట్లయితే ఒక గిన్నెలో మనము వేసుకునేటప్పుడు గింజలు అనేటువంటి పడకుండా ఉంటుంది. చేతి అడ్డు పెట్టినా పెట్టుకోవచ్చు, లేదంటే టీ జాలి అయినా పెట్టేసుకుని వడగట్టుకుని నిమ్మరసం అయితే వేసుకోవచ్చు. నిమ్మరసం కలుపుకున్న తర్వాత ఒకవేళ మనకి టేస్ట్లో ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి నిమ్మరసం, అప్పుడు నెక్స్ట్ ఇంకొక నిమ్మకాయ అంటే పిండుకోవాలి. ఇది కొంత దీంట్లో పెట్టి పిండుతున్నాం కాబట్టి నిమ్మ గింజలు అంటే దాంట్లో ఆగిపోతాయి. ఒకవేళ ఇది లేదనుకోండి ఒక గిన్నెలో పిండేసుకొని మనం చేతి అడ్డు పెట్టేసుకున్నట్లయితే గింజలు అనేవి పడకుండా ఉంటుంది. ఈజీగా టేస్టీగా ఈ విధంగా అయితే మనము నిమ్మకాయ పులిహోర అయితే చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి నిమ్మకాయ పులిహోర ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా తయారు చేసుకుంటే నిమ్మకాయ పులిహోర మనం పిల్లలకి లంచ్ బాక్స్లకు పెట్టియచ్చు. తర్వాత మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళామనుకోండి ట్రిప్స్కి, అలాంటి టైంలో ఇలాంటి పులిహోర చేసుకొని మనం తీసుకెళ్ళామంటే మనం బయట తినాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే హోమ్ ఫుడ్ అంటే హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ మనం పక్కన కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం మీ యొక్క పులిహోరకి కాంబినేషన్ మామిడికాయ పచ్చడి? కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. చాలా యమ్మీగా ఉంటుంది. ఇక్కడ మీకు పసుపు కొంచెం తక్కువగా కనిపిస్తుంది కదా, నేనైతే కొంచెం పసుపు తక్కువనే వేస్తాను పులిహోరలో. మనం బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే పులిహోరలో కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నట్లయితే చూడడానికి మనకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా, అప్పుడు దిష్టి తగులుతుంది అనేసి మా అత్తయ్య అదే చెప్తాను అనమాట. బాక్స్కి పెట్టేటప్పుడు పులిహోరలో పసుపు కొంచెం తక్కువ వేయాలి, చూడడానికి అట్రాక్టివ్గా ఉంటే దిష్టి తగులుతుంది కాబట్టి పసుపు తక్కువ వేసుకోవాలి అనేసి, అందుకే నేను కూడా తక్కువ వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర అయితే. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి.